నెల్లూరు జిల్లా కావలిలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. పొట్టి శ్రీరాముల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ప్రాణాలను అర్పించిన పొట్టి శ్రీరాములు అందరికీ ఆదర్శమని తటవర్తి రమేష్ అన్నారు.
పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి జరుపుకోవడం చాలా మేము అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఆయన కావలి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వ్యక్తి కూడా కావడం చాలా అదృష్టం. అదేవిధంగా ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం అసూలు బాసిన వ్యక్తి, ఆయన చేసిన సేవలు మనం అసలు మాట్లాడలేము. ఎంతో గొప్ప వ్యక్తి ఆయన ఈ దేశంలోనే. అటువంటి వ్యక్తికి ఈ రోజు మా ఆధ్వర్యంలో జయంతి జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం మేము. అదేవిధంగా 125వ జయంతి చాలా ఘనంగా జరుపుకున్నాం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో. అదేవిధంగా ఈ సందర్భంగా మేము I camp కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది సాయిబాబా గుడిలో. దాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి జరుపుకోవడం చాలా మేము అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా.